గీత కార్మికులకు నీరా ప్రాజెక్టు దాని విషయంగా అడిగారు. అది అన్న నందమూరి తారక రామారావు గారు అప్పట్లోనే దాన్ని గ్రహించి ఆ పరిశ్రమ ఒకటి స్టార్ట్ చేశారు అధ్యక్ష. మళ్ళీ అధికారులు, నేను, మరి మన ఎక్సైజ్ మినిస్టర్ గారు, మరి అనగాని సత్యప్రసాద్ గారు ఆల్రెడీ మేము మాట్లాడుకున్నాం అధ్యక్ష. ఒకసారి తెలంగాణలో ఆ నీరా ప్రాజెక్టు ఉంది, దాన్ని అక్కడికి వెళ్ళి పరిశీలించి అది పరిగణలోకి తీసుకొస్తామన్న విషయాన్ని కూడా మీకు తెలియజేస్తున్నాం అధ్యక్ష. గీత కార్మికులకు నీరా ప్రాజెక్టు దాని విషయంగా అడిగారు. అది అన్న నందమూరి తారక రామారావు గారు అప్పట్లోనే దాన్ని గ్రహించి ఆ పరిశ్రమ ఒకటి స్టార్ట్ చేశారు అధ్యక్ష. మళ్ళీ అధికారులు, నేను, మరి మన ఎక్సైజ్ మినిస్టర్ గారు, మరి అనగాని సత్యప్రసాద్ గారు ఆల్రెడీ మేము మాట్లాడుకున్నాం అధ్యక్ష. ఒకసారి తెలంగాణలో ఆ నీరా ప్రాజెక్టు ఉంది, దాన్ని అక్కడికి వెళ్ళి పరిశీలించి అది పరిగణలోకి తీసుకొస్తామన్న విషయాన్ని కూడా మీకు తెలియజేస్తున్నాం అధ్యక్ష.